కాశీరాజుకి అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు కూతుర్లు ఉన్నారు. ముగ్గురు కుమార్తెలకు వివాహం చేయాలని నిశ్చయించుకున్నాడు కాశీరాజు. స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. దేశదేశ రాజులకు ఆహ్వానాలను పంపించాడు, ఒక్క హస్తినాపురం తప్ప. భీష్మునికి ఈ విషయం తెలిసింది. కాశీరాజు మీద మండిపడ్డాడు. హస్తినాపుర సామ్రాజ్యానికి జరిగిన అవమానంగా భావించాడు. సారథిని పిలిచి రథం సిద్ధం చేయమని చెప్పి సత్యవతీదేవి అనుమతితో కాశీరాజ్యానికి ప్రయాణమయ్యాడు. వివిధ దేశాల రాజుల సమక్షంలో కాశీరాజు పుత్రికల స్వయంవరం ప్రారంభం కాబోతుండగా భీష్ముడు ధనుర్బాణాలతో స్వయంవర మండపానికి మధ్యగా వచ్చి నిల్చున్నాడు. రాజులనందరినీ తేరిపార చూస్తూ, నేను శంతన కుమారుణ్ణి, హస్తినాపుర సామ్రాజ్య సంరక్షకుడైన నేను నా తమ్ముని కోసం ఈ ముగ్గురు కన్యల్ని తీసుకెళ్తున్నాను. క్షత్రియులకు ధర్మమైన రాక్షస విధితో ఈ ముగ్గురు కన్యలను చెరబడుతున్నాను. దమ్ములున్న వీరులు మీలో ఎవరైనా ఉంటే నాతో పోరాడి నన్ను గెలిచి ఈ కన్యలను విడిపించుకోండి అన్నాడు భీష్ముడు. స్వయంవరానికి వచ్చిన రాజులందరూ కలిసి ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. కానీ భీష్ముని బాణాల దెబ్బకు నిలువలేకపోయారు. అంబ, అంబిక, అంబాలికల్ని తీసుకుని రథమెక్కి హస్తినాపురానికి బయలుదేరాడు భీష్ముడు. మార్గమధ్యంలో అంబను ప్రేమించిన సాల్వరాజు భీష్ముణ్ణి ఎదురించాడు. తనకున్న శక్తినంతా కూడదీసుకుని భీష్మునితో యుద్ధం చేశాడు. కానీ ఎంతోసేపు భీష్ముని ముందు నిలవలేకపోయాడు. సిగ్గుతో తల వంచుకుని వెళ్ళిపోయాడు సాల్వరాజు. క్షత్రియోచిత పరాక్రమంతో కాశీరాజు కుమార్తెలను గెలుచుకుని వచ్చి తల్లి సత్యవతీదేవి ముందు నిలబెట్టాడు. ముగ్గురిలోనూ పెద్దదైన అంబ సత్యవతీదేవి కాళ్ల మీద పడి ఏడ్చింది. అమ్మా, ఏనాటి నుండో నేను సాల్వరాజును ప్రేమిస్తున్నాను. ఈ విషయం నా తండ్రికి కూడా తెలుసు. స్వయంవరంలో సాల్వరాజును వరించటానికి నా తండ్రి అనుమతినిచ్చాడు. మానసికంగా మా ఇద్దరికీ ఏనాడో వివాహం జరిగిపోయింది. నాకు మనసులేని ఈ వివాహం వద్దు. నన్ను సాల్వుని వద్దకు పంపించమని మీ కుమారునితో చెప్పండి. నన్ను రక్షించండి అంటూ కంటికి మింటికి ఏకధారగా కన్నీరు పెడుతూ ఏడ్చింది అంబ. అంబ మనసు తెలుసుకున్న భీష్ముడు ఎంతో బాధ చెందాడు. దాసీజనాన్ని తోడుగా ఇచ్చి సాదరంగా సాల్వుని వద్దకు పంపించాడు. అంబికా అంబాలికలతో విచిత్రవీరుని వివాహం జరిగిపోయింది. ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకోవాలనే ఆశతో వచ్చిన అంబను సాల్వరాజు నిరాకరించాడు. అంబా, నా మీద నీకెంత మనసున్నదో నీ మీద నాకు అంతే ప్రేమ ఉంది. కానీ భీష్ముడు నన్ను ఓడించి నిన్ను స్వంతం చేసుకున్నాడు. క్షత్రియ ధర్మం ప్రకారం నీవిప్పుడు భీష్మునికి చెందిన దానివి. అంతేకాకుండా దయతలచి భీష్ముడు నిన్ను నాకు దానం చేస్తున్నాడు. పరదయాలబ్ధవైన నిన్ను నేను పెళ్లి చేసుకోవటం తగని పని. ఇప్పటికే భీష్ముని చేతిలో ఓడిపోయిన అవమానం నన్ను నిలువునా కాల్చివేస్తున్నది. ఈ స్థితిలో నిన్ను పరిగ్రహించటమంటే నాకు మరణ సదృశ్యమే అవుతుంది అన్నాడు సాల్వుడు బాధపడుతూ.
అంబ పిచ్చి పట్టిన దానిలా ఏడ్చింది. సాల్వరాజా, మరిప్పుడు నేనేం చెయ్యాలి? భీష్మ పరిగ్రహణం వల్ల పుట్టింటికి దూరమయ్యాను. భీష్ముని తిరస్కరించి వచ్చి అతనికి దూరమయ్యాను. నీ మీద ప్రేమతో వచ్చిన నన్ను నీవు కూడా తిరస్కరిస్తున్నావు. నిరపరాధినైన నాకు ఇప్పుడు దిక్కేమిటి? మీ పురుషాహంకారానికి నా జీవితం బలి కావాల్సిందేనా అని సాల్వుని కాళ్ళు పట్టుకుని బతిమలాడింది అంబ. అంబ కన్నీరు సాల్వుని కరిగించలేదు. ఈ స్థితిలో నేను నీ ప్రశ్నలకు సమాధానం చెప్పలేను. ఏ భీష్ముని వలన నిరపరాధంగా నీ జీవితం కన్నీళ్ల పాలయ్యిందో ఆ భీష్మున్నే అడుగు, సమాధానం చెబుతాడు. నిన్ను కరుణించినా కళ్యాణం చేసుకున్నా అతడే నీ దిక్కు, అక్కడికే వెళ్ళు అని చెప్పి అంబను పంపించి వేశాడు సాల్వరాజు.